UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate. Contact Shaurya Consultancy 89851 89851.
నమస్తే, welcome to our show. మన ఛానల్లో పివి రెడ్డి సార్తో ఎన్నో పొలిటికల్ టాపిక్స్ మాట్లాడుతూ ఉన్నాను. భవిష్యత్తులో ఏం జరుగుతుందో తన దివ్య దృష్టితో చెప్పే పివి రెడ్డి సార్ విజయశాంతికి సంబంధించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్పబోతున్నారు. తన మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే మేడం.
మనం షర్మిల గారి గురించి, రేవంత్ రెడ్డి గారి గురించి, కేసీఆర్ గురించి, ఇలా చాలా మంది పొలిటికల్ లీడర్స్ గురించి మాట్లాడాం. అఫ్ కోర్స్ విజయశాంతి గారి గురించి కూడా మాట్లాడి ఉన్నాం గతంలో. అయితే ఇప్పుడు షర్మిల గారు ఒక పార్టీ పెట్టడం, అది తీసుకొచ్చి కాంగ్రెస్లో విలీనం చేయటం, ఇక్కడ కాంగ్రెస్లో విలీనం చేస్తే ఏదో సామెత చెప్పినట్టు ఇక్కడ స్విచ్ చేస్తే బల్బు అక్కడ వెలిగింది అని, ఇక్కడ విలీనం చేసేసి అక్కడికి వెళ్ళి తను అధ్యక్షురాలి పదవిని, మంచి పదవినే తీసుకోవడం కాంగ్రెస్ తరపు నుంచి మనం చూసాం. సో అస్సలు కరెక్ట్గా ఎలక్షన్స్ టైంలో మంచి తన వాక్చాతుర్యంతో అందరినీ మెప్పించే విజయశాంతి గారు ఏ పార్టీలో ఉన్నప్పటికీ, ఆ తర్వాత పార్టీ గెలిచిన తర్వాత ఆ పార్టీకి కాస్త దూరంగా కనిపించడం మనం చాలా వరకు అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం సార్. తల్లి తెలంగాణ పార్టీలో ఉన్నప్పుడు మాత్రమే కాస్త యాక్టివ్గా కనిపించడం, తర్వాత టీఆర్ఎస్లో విలీనం చేసిన తర్వాత కూడా తను ఎక్కడా కనిపించకపోవడం, బీజేపీలో విలీనం చేసినప్పుడు ఎక్కడా కనిపించకపోవడం, ఇప్పుడు కాంగ్రెస్లో విలీనం చేసిన తర్వాత కూడా ఎలక్షన్స్ గెలిచిన తర్వాత ఒక్కసారి కనపడిన విజయశాంతి గారు తర్వాత ఎక్కడ ఏ మీటింగుల్లో కానీ ఎక్కడా కనిపించట్లేదు. దాన్ని ఏ విధంగా చూడాలంటారు? అసలు తనకి ఏదైనా ఒక మంచి పదవి వస్తుందా? రేపు ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి, తనకి ఏమైనా సీట్ వచ్చే అవకాశం ఉంటుందా? విజయశాంతి గారి రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతోంది? మీ దివ్య దృష్టితో చెప్పండి.
సో చాలా మంచి క్వశ్చన్ మేడం, thanks. ప్రేక్షకులకు, పొలిటికల్ లీడర్స్కి, కార్యకర్తలకి, మేధావులకు నమస్కరించి చెప్తున్నా మేడం. సో విజయశాంతి గారు, నేను విజయశాంతి గారు గతంలో కూడా చెప్పాను, ఒక సబ్జెక్ట్ మనం తీసుకున్నాం, తను ప్రోగ్రామ్ తీసుకున్నాము. సో నేడు జరుగుతున్న పరిణామాలు ఫర్ ఎగ్జాంపుల్గా నేను చెప్పేది ఏంటంటే, పక్కా 100% భగవంతుడు ఉన్నాడు, ఆపరేట్ చేస్తున్నాడు మేడం. సృష్టించిన, జన్మించిన, సృష్టికి మూల కారణమైన విత్తనాలన్నీ ఆ సృష్టికర్త అనుగ్రహంతోనే సృష్టించడం జరిగింది. సృష్టించిన, జన్మించిన కోటాను కోట్ల విత్తనాలన్నీ మొక్కలు కావడం లేదు, మొక్కలన్నీ వటవృక్షాలు కావడం లేదు, వటవృక్షాలన్నీ ఫలాలు ఇవ్వడం లేదు, ఫలాలన్నీ అనుభవించడం లేదు.
ఓకే. ఓకే.
మీరు చూడండి, సృష్టి కాలచక్రంలో జన్మ జన్మకు సూత్రధారి భగవంతుడు, జన్మ జన్మకు పాత్రధారులు తల్లిదండ్రులు.
ఓకే.
క్షణ క్షణం మానవుని కర్మ ప్రతీది కూడా మనము జన్మించినప్పటి నుంచి మరణించేంత వరకు క్షణ క్షణం మనము సృష్టి ఒక దిక్సూచిగా, ఒక హెచ్చరిక, అనేక రకాల హెచ్చరికలు చేస్తుంది, అనేక రకాల పరిణామాలు సృష్టిస్తుంది. అంతే దాన్ని బట్టి మనం మానవుడు ఎదుర్కోవాల్సి వస్తుంది.
రైట్.
మానవుని ప్రయత్నంలో విఫలం కాకూడదు. మానవుని ప్రయత్నంలో జరిగినవన్నీ దైవానుగ్రహమే.
ఓకే.
ఒక మంచి మార్గంలో పోయిన వ్యక్తికి జరిగే పరిణామాలన్నీ దైవానుగ్రహమే, జరిగిన పరిణామాలన్నీ మంచి కొరకే.
ఓకే.
అలానే విజయశాంతి గారు కూడా ఆమె ఈ కలియుగంలో ఆమె ఒక సామాన్య మానవునికి అగుపడే ఒక కారణ జన్మరాలు, ఒక కళాకారుని.
రైట్.
ఆమె ఒక కళాకారిణి. ఆ దైవానుగ్రహంతో ఆ జన్మ కళలు నెరవేర్చడం అది మామూలు విషయం కాదు. దైవానుగ్రహంతో ఆమె కళలకు ప్రాణం పోసింది. సంపూర్ణంగా ఆమె దైవానుగ్రహంతో పట్టుదలతో ఉడుం పట్టుతో ముందుకు పోతున్న వ్యక్తి విజయశాంతి గారు.
విజయశాంతి గారు.
సో అలానే నేను ఏం చెప్పబోతున్నా అంటే, కొన్ని ఫలాలు మీరు నిత్య జీవితంలో, నేను ఉదాహరణ చెప్పబోతున్నా మేడం. కొన్ని నిత్య జీవితంలో మనం నిత్య జీవితంలో మానవుడు అనుభవిస్తున్న కోటాను కోట్ల ఫలాలలో, తినే ఆహార పదార్థాలలో కొన్ని వారానికే వస్తాయి, కొన్ని నెలలకు వస్తాయి, కొన్ని సంవత్సరాలకు వస్తాయి, ఇంకా కొన్ని చాలా సంవత్సరాలు పడతాయి
రైట్. ఓకే.
కొన్ని ఫలాలు. సని మనము ఇది 10 సంవత్సరాలకు కాస్తుంది, 20 ఏళ్ళకు కాస్తుందని మనము ఆ చెట్టును మనము కేర్లెస్ చేయడం లేదు, పక్కకు పెట్టడం లేదు.
ఓకే.
అది పక్క వటవృక్షం ఇన్ని సంవత్సరాలకు అతి మంచి పవిత్రమైన చెట్టు అనేది మనం భావిస్తూ దాన్ని పోషణ చేస్తూ ఉంటాం.
ఓకే.
అలానే విజయశాంతి గారు సృష్టి కాలచక్రంలో ఒక అనేక కోటాను కోట్ల ఫలవృక్షాలల్లా ఆమె ఒక రకమైన ఫలవృక్షం.
ఓకే.
ఇప్పుడు అందరూ ఆమె కర్మ ఆమె జన్మ కర్మను బట్టి, ఆమె కర్మలు చేసిన కర్మలను బట్టి ముందుకు పోతుంది ఆమె.
ఓకే.
ఎక్కడ విరక్తి చెంది ఆమె పొలిటికల్గా ఆమె జీవితాన్ని ఒక ఇంటికి పరిమితం కావడం లేదు. ఆమె ప్రయత్నము ఆ భగవంతుని, ఇప్పుడు నేను అన్నట్టుగా మనిషి ఒక వ్యక్తికి దైవానుగ్రహం ఉంటే గమ్యస్థానాన్ని పోవటానికి వేల వాహనాలు ఉన్నాయి.
ఓ.
ఏ వాహనం మంచిదైతే ఆ వాహనం ఎక్కుతాం మనం.
అవును.
కానీ అలానే పొలిటికల్ జీవిత చరిత్రలో కూడా ఈ పొలిటికల్ రాజకీయ వాహనాలు అనేది, రాజకీయ రథచక్రం అనేది ఇప్పుడు మనం అనేక చూస్తూ ఉన్నాం.
రైట్.
పాపం తను ప్రారంభంలో ఒక్కడ, మళ్ళీ మధ్యలో అది
విలీనం చేయటం.
సృష్టి దైవానుగ్రహంతో మార్పులు చేర్పులు జరుపుకుంటూ ఆమె ప్రయాణంలో ఏ మాత్రం కూడా విరక్తి లేకుండా ఉడుంపట్టుతో ముందుకు ప్రయాణిస్తున్న వ్యక్తి విజయశాంతి గారు.
అవును. రైట్.
ఏదో మీరు చాలా అద్భుతమైన, మానవుడు ఊహించని అతి పవిత్రమైన స్థానము ఆమె ఏకం చేసుకొని ఆమెలో ఉన్న గుణాలు ఆ దైవానుగ్రహంతో ప్రజలకు ఎన్నో రకాల ఆమె ద్వారా ప్రజలకు మేలు చేపిస్తూ భగవంతుడు ఆమెకు చివరి దశలో కూడా ఆమె పక్కా 100% ఆమె అనుకున్నది సాధిస్తుందని నేను భావిస్తున్నా.
ఓ. రైట్.
భవిష్యత్తులో ఆమె మంచి స్థానంలో ఏరి ఇప్పుడు మనం రూలింగ్లో ఉన్న వాళ్ళు శాశ్వతం కాదు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు శాశ్వతం కాదు.
రైట్. ఏది శాశ్వతం కదా లెక్కకొస్తే.
మనం ఎవరు ఊహించని పరిణామాలు వస్తాయి.
రైట్.
మన పట్టుదల, మన దైవానుగ్రహం, మన భక్తిభావము, మన మంచి మార్గమే అది దైవ మార్గము. సంపూర్ణంగా తను ఒక మంచి మార్గంతో ఆమె మంచి స్వభావంతో ముందుకు పోతున్న వ్యక్తి విజయశాంతి గారు. భవిష్యత్తులో మంచి ఉన్నతమైన స్థానంలో ఉంటుందని నేను భావిస్తున్నా. ఇది 100% కరెక్ట్, 100% మనం ఖచ్చితంగా జరిగి తీరుతుంది.
రైట్. ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఓకే. సో అదండి విషయం. విజయశాంతి గారికి సంబంధించి మనం భవిష్యత్తులో ఒక మంచి అద్భుతమైన ప్లేస్లో మనందరం చాలా సంతోషించదగ్గ ప్లేస్లో తను ఉంటుంది అని, కాంగ్రెస్ పార్టీలోనే ఉంటుంది అని. సో తను ఏ పార్టీలో విలీనం చేసినా ప్రజలకి చేరువ కావాలన్న ఉద్దేశంతోనే చేసింది కానీ మరో ఉద్దేశంతో కాదు అని చాలా చక్కటి వివరణ. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీ అందరికీ అర్థమవుతుంది. ఇంకా ఏవైనా ఇలాంటి వీడియోస్ కావాలంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మరో మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.